హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఫస్ట్ షూట్ చేస్తున్నాను. ఫస్ట్ లాంగ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు మా ఫస్ట్ వీడియో మా బాబు వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, ఈరోజు ఇప్పుడే స్టార్ట్ అయ్యాను ఇంట్లో నుండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాను ఫ్రెండ్స్, మా బాబు వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అండి. ఇక్కడికైతే వచ్చేసాము. బయట వాళ్ళ స్కూల్ దగ్గర మంచి గుడి ఉంటుంది, అమ్మవారి గుడి. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు. మా ఫ్రెండ్ రావడానికి పోవడానికి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పడుతుంది. రోజు వెళ్ళాలి, తీసుకురావాలని. చూడండి వచ్చేస్తున్నారు. మా బాబు కూడా వచ్చేస్తుంటాడు. వీడియో చూసేట అందరూ వింతగా చూస్తున్నారు. దగ్గరికైతే వచ్చేసాము, కానీ మా బాబు ఎక్కడున్నాడో చూడగానే వస్తాడు, ఇక్కడ చూడలేదేమో.
ఎవరు?
హాయ్ చెప్పు వీడియో. హాయ్,
హాయ్, నేను ఇంటి ఆ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన గైస్.
ఇంటికి వెళ్తున్నాను.
ఇంటికి వెళ్తున్నాను.
బాయ్ బాయ్ చోట చేసుకుంటుండు గాయస్. చూడండి, చెప్పిన మాట అసలుకే వినడు గాయస్. దగ్గర దగ్గరికి ఇంటికి వచ్చేస్తాం గాయస్, టైం పడుతుంది. మా చిక్కి పాప చూడండి ఎలా చూస్తుందో. బయట చుట్టూ చాలా ఇష్టం గాయస్, చిన్న చాలా ఇష్టం గాయస్ వీళ్ళకి. చూడండి గాయస్, చూడండి గాయస్. సరే బాయ్ గాయస్, వెళ్దాం గాయస్. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పడుతుంది గాయస్. ఈ పిల్లలతో ఇంత దూరం పోవాలి చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, దగ్గర దగ్గర ఇంటికి వచ్చేసాం. ఇంటికైతే వచ్చేసాం గాయస్. చూడండి, లోపలికైతే వెళ్తున్నాడు. ఇంటికైతే వచ్చేసాం.
వచ్చేసాం గాయస్ ఇంటికైతే. ఏదో గేట్, మా గేటు లోపలికి అయితే వెళ్ళాలి. హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది గాయస్. షూ అయితే తిప్పుతున్నాడు గాయస్. కీ నా దగ్గర ఉంది బేటా, డోర్ అయితే ఓపెన్ చేయి. ఈరోజు శుక్రవారం గాయస్, గుమ్మం కడుక్కొని ముగ్గేసుకున్నా గాయస్.
తీసగా తీగ.